ఇస్లాంపేటలోని సంస్కార్ పబ్లిక్ స్కూల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు కన్నుల పండువగా జరిగాయి. స్కూల్ విద్యార్థులు చిన్ని కృష్ణుని వేషధారణలతోనూ గోపికల వేషధారణతో అందరినీ అలరించారు.
స్థానిక ఇస్లాంపేటలోని డమురుకేషు రెడ్డి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి సంస్కార్ పబ్లిక్ స్కూల్లో శనివారం శ్రీకృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్కూల్ విద్యార్థులు శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలతోనూ ఆటపాటలతో అలరించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ కె కోటిరెడ్డి మాట్లాడుతూ శ్రీకృష్ణుడు గీత ద్వారా కోట్ల మందికి దారి చూపించాడని, ధర్మాన్ని ఆచరించడం, న్యాయాన్ని సంరక్షించడం, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవటం శ్రీకృష్ణుని తత్వం అని ఆయన అన్నారు. వేణుగానంతో గోపికలను గోవులను కట్టిపడేసిన వాడు శ్రీకృష్ణుడని ఆయన పేర్కొన్నారు. మహావిష్ణు పది అవతారాల్లో ఎనిమిదో అవతారం శ్రీకృష్ణుడని, శిశుపాలుడు, కంసుడు అనే రాక్షసులను సంహారానికి ధర్మాన్ని బోధించడానికి అవతరించిన మహాపురుషుడు శ్రీకృష్ణుడని ప్రిన్సిపల్ కె కోటిరెడ్డి అన్నారు. ఈ పండుగ విశిష్టతను పిల్లలకు తెలియచేయాలనే ఉద్దేశంతో శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను విద్యార్థులచే నిర్వహించినట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని స్కూల్ డైరెక్టర్ కె రత్నకుమారి పర్యవేక్షించగా స్కూల్ ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ కృష్ణ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు సంస్కార పబ్లిక్ స్కూల్ నందు శ్రీకృష్ణ జన్మాష్టమి ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. ఎందుకంటే ఆ శ్రీకృష్ణుడి యొక్క గీత ద్వారా కొన్ని కోట్ల మందికి దారి చూపించాడు. ఆ శ్రీకృష్ణుడి తత్వం అనేది అందరికీ తెలియచేయాలి, పండగలు వాటి విశిష్టతలు తెలియజేయాలనే ఉద్దేశంతో మన సంస్కార పబ్లిక్ స్కూల్ నందు ఈరోజు కృష్ణాష్టమి ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. ఈ ప్రోగ్రాంకి టీచర్లు అదేవిధంగా పేరెంట్స్ చాలా చక్కగా సహకరించి పిల్లలని శ్రీకృష్ణుడి వేషంలోనూ అదేవిధంగా గోపికమ్మల వేషంలోనూ పంపించారు. పేరెంట్స్ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు. Thank you very much.
జీవితంలో మీరు ఏదైనా కోల్పోతే నిరాశ చెందకండి, ఆలోచించండి. మీరు కోల్పోయిన దానికన్నా మీకు ఉత్తమమైనది లభిస్తుంది.